శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇంకా శ్రావణ శుక్రవారం రేపు లేదు ఎల్లుండే కదా. అందరికీ కూడా ఎప్పుడు చేసేదైనా కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనం రకరకాల వీడియోస్ చూడడం వల్ల, ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్పడం వల్ల చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాకపోతే సాధారణంగా మనం ఎప్పుడు కూడా శ్రావణ శుక్రవారం చేసినప్పుడు వాయినాలు ఇచ్చుకుంటాం కదండి. అది ఎంతమందికి ఇవ్వాలి ఏంటి అనేది నేనైతే ఈ షార్ట్లో చెప్పాలనుకుంటున్నాను. మినిమం ఒక 5 మెంబర్స్కైనా, అంటే ఒక 5 మందికి, 5 ముత్తైదులకైనా వాయనం ఇచ్చుకుంటే చాలా మంచిదన్నమాట అండి. ఏదైనా కానీ ముందు ఐదుగురా, ముగ్గురా, ఒక్కళ్ళ, 11 మందా, 9 మందా అనేదానికన్నా మీకు వీలుంటేనే, మీకు స్తోమత ఉంటేనే, మీకు ఇవ్వగలిగితేనే, మీకు ఇచ్చుకోవాలి అని ఒక తాపత్రయం ఉండి ఎలా ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి అని తెలియకపోయిన వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ వీడియో అనమాట. ఒక 5 మందికి అయితే తాంబూలం ముత్తైదులకి వాయనం ఇచ్చుకోవాలండి. మొదటి ముత్తైదువ గౌరీదేవిగా భావించి, అంటే పార్వతీదేవి అనమాట. ఆ పార్వతీదేవికి మనకి శక్తిని, పసుపు కుంకాలని ఇచ్చే తల్లి, ధైర్యాన్ని ప్రసాదించే తల్లి. ముఖ్యంగా ధైర్యం ఉన్నవాడే ధనవంతుడు అని అంటారు కదండి. ధైర్యం అంటే ఎలాంటి పరిస్థితుల్లోనే మనం గట్టెక్కడానికి ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి ముందుగా ధైర్యాన్ని ఇచ్చే తల్లి పార్వతీదేవికి మొదటి వాయనం. రెండవ వాయనం మనకి విద్యాబుద్ధులను ప్రసాదించే, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి సరస్వతీదేవి అమ్మవారిగా భావించి, మూడవ వాయనం మన అష్ట సంపదలు ఇచ్చే లక్ష్మీదేవిగా భావించి, నాలుగవ వాయనం వచ్చి శచీదేవి అన్నమాట అండి, ఇంద్రుడి భార్య. ఇంద్రుడికి రాజ్యాధికారం వచ్చి దేవతలందరికీ రాజు అయ్యారు అంటే ఆవిడ ఏమంటారు, ఆవిడకున్న ఇది వల్లేనంటండి. అందుచేత నాలుగవ వాయనం ఇంద్రుడి భార్య శచీదేవిగా భావించి, ఐదవ వాయనం వచ్చి రతీదేవి అన్నమాట అండి, మన్మధుడి భార్య. ఎందుకంటే అది భార్యాభర్తల అన్యోన్యతకి సంబంధించిన విషయం కాబట్టి రతీదేవిగా భావించి ఐదుగురికి ఇచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. ఏమి ఇవ్వాలి అంటే అది కూడా మీ స్థాయికి తగ్గట్టే, మీ స్తోమతకు తగ్గట్టే ఇచ్చుకోవాలండి. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవి అనేదానికన్నా కూడా పండు తాంబూలం, ఒక శారడు శనగలు. శారడు అంటే మన ఇలా చేత్తో తీసి, మా అమ్మగారు మా అమ్మమ్మ గారు అలా ఇచ్చేవారు, అందుకని చెప్తున్నాను అనమాట. శారడు ఎలా తీసి నానబెట్టిన శనగలు ఉంటాయి కదండి, శారడు శనగలు, 2 అరటిపళ్ళు, వక్క తాంబూలం, చిల్లర డబ్బులు వేసి ఇచ్చేవారు అనమాట అండి. మేము పెద్ద స్థాయి ఉన్న వాళ్ళం కాదు, కాకపోతే ఆ రకంగానే ఇచ్చేవారు మా అమ్మ అమ్మమ్మ వాళ్ళుని. అదే నేను మీకు చెప్తున్నాను ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన మాట. వీలైతే అలా ఇచ్చుకోండి, లేదంటే ఒక్కరికే ఇచ్చుకోండి. మీకు ఓపిక లేకపోతే ఆ ఒక్కరిలోనే ముక్కోటి దేవతల్ని భావించుకుని, అమ్మ అందరూ స్వీకరించండి, నాకు ఇంతే ఉంది అని మీరు మనసులో అనుకుని వాయనం ఇచ్చుకుని చక్కగా వాళ్ళతో ఆశీర్వాదం తీసుకోండి. చాలా సంతోషంగా మీ వ్రతం అయితే పూర్తవుతుంది అనమాట. ఈ విషయం మీద మీకు ఏమన్నా అభిప్రాయాలు